హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్ అండి, చేపల పులుసు చేస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. చేపల పులుసు రెడీ. చూడండి, చేపల పులుసు కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాము. చేపలు 1 కిలో తీసుకున్నానండి. బాగా కడిగి రెడీగా పెట్టుకున్నాను పక్కన. మామిడికాయ ఒకటి, కొబ్బరి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. మిరప్పొడి 2 స్పూన్లు, ధనియాల పొడి 2 స్పూన్లు, పసుపు 1 స్పూను, తగినంత ఉప్పు, చింతపండు తగినంత, ఎర్రగడ్డలు 2, టమోటాలు 2, జీలకర్ర మెంతులు, ఆవాలు ఉద్దిపప్పు 1 టీ స్పూను, కరివేపాకు అంతా రెడీగా పెట్టుకోవాలండి. తగినంత నూనె, ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని తగినంత నూనె వేసేసి ఆవాలు ఉద్దిపప్పు, జీలకర్ర మెంతులు వేసేయాలండి. కాగినాక కొద్దిగా ఎర్రగడ్డలు వేసుకోవాలి. అది కొద్దిగా గోల్డ్ కలర్లో వచ్చినాక కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టుకున్నాం కదండి ఇంకా ఎర్రగడ్డలు పక్కన, అది వేసేయాలండి. చూడండి, ఎర్రగడ్డలు వేసేస్తూ ఉంటాను. ఇంకా బాగా మెత్తగా అవ్వాలండి ఇది. మెత్తగా అయినాక టమోటాలు వేసుకుంటాము. కొద్దిగా మెత్తపడాలండి ఎర్రగడ్డలు. ఇలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. మెత్తపడితే కొద్దిగా మెత్తపడాయండి. తర్వాత టమోటాలు వేసేయాలి. అది కూడా ముద్దగా అవ్వాలండి, కొద్దిగా మెత్తపడాలి. టమోటాలు ఎర్రగడ్డలు మెత్తగా అవ్వాలి. చూడండి, కొద్దిగా మెత్తపడ్డాయి. కొబ్బరి మసాలా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు అది వేసేసి బాగా ఫ్రై చేసుకుంటాము పచ్చి వాసన పోయే వరకు. చూడండి, మసాలా వేసేస్తూ ఉండానండి. బాగా ఫ్రై చేసుకుంటాము పచ్చి వాసన పోయే వరకు. ఫ్రై చేశానండి. బాగా ఫ్రై చేసుకున్నాక పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, తగినంత ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నూనె పైన వచ్చేస్తూ ఉండదు. ఇలా ఫ్రై చేసుకోవాలండి. మసాలా బాగా ఫ్రై చేసుకున్నాక చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. చింతపండు పులుసు పెట్టుకున్నాం కదండి పక్కన. చూడండి, వేసేసాను చింతపండు పులుసు. చూడండి, బాగా పులుసు ఉడికినాక ఒక 10-15 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. పులుసు ఇప్పుడు చేపలు వేసేస్తాము. ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దాము. కిలో చేపలు వేసేస్తూ ఉండానండి నేను పులుసులోకి. మీరు కూడా ట్రై చేయండి.
లైక్ చేయండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టేశాను. మళ్ళీ మూత పెట్టి చూడండి, ఇంకా 5 నిమిషాల తర్వాత తీసాను. బాగా ఉడుకుతూ ఉంటాయండి. పులుసు సూపర్గా ఉందండి. వాసన కూడా బాగా వస్తూ ఉండాది.
మళ్ళీ ఇంకా 5 నిమిషాలు పెట్టాను. మళ్ళా రెడీ అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత మామిడికాయ వేసేస్తాము. ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దామండి. బాగా ఉడికిపోయినాయండి. మామిడికాయ ఉడికిందో లేదో చూద్దాము. ఇంకా ఉడకాలండి మామిడికాయ. ఇంకా 5 నిమిషాలు ఉడకనిద్దాము పులుసు. వాసన బాగా వస్తుండదండి. ఇప్పుడు మామిడికాయ వేసినాక ఇంకా స్టవ్ ఆపేస్తానండి. ఇప్పుడు బాగా ఉడికిపోయినాయి. సూపర్గా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much watching my channel.